ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
అయ్యా, మనం అందరం క్యాన్వాస్ తిరుగుదాం. ఇప్పుడు పోయి వాళ్ళ పోలీసు వారికి సమయం ఇస్తాం. ఉండండి ఉండండి, నేను కూడా ధైర్యవంతునే, నేనేం భయపడేవాని కాదు. వాళ్ళు ఏమనుకున్నారు అందరికీ ఒకటే. అయ్యా, నేను చెప్పేది వినండి. నేను కావాలంటే ఇప్పుడు గుల్లకుంటగా పోతాను. ఇప్పుడు మనము తెలివిగా ఆడాలి, మనం రౌడీయిజం చేయలేం లేదు. జమ్మలమడుగు ప్రజలకి ప్రశాంత వాతావరణం కుదిరించాలి. రౌడీయిజం వాతావరణం ఎవరికీ అవసరం లేదు. జమ్మలమడుగులో ప్రశాంతతనే ఉండాలి. అందుకు మనం రాజకీయాలు ఈ పొద్దు జమ్మలమడుగు ప్రజలు మన పైన ఏ నమ్మకంతో ఉన్నారు? కేవలం రౌడీయిజం లేదనే నమ్మకంతో మనతో ఉన్నారు. ఈ పొద్దు గుండాలు, రౌడీలు, ఫ్యాక్షనిస్టులు బయటికి ఓటేయకోకుండా వాళ్ళని బయటికి తరమాలనే జమ్మలమడుగు ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. మనము వాళ్ళ తినలే చేశామంటే వాళ్ళు గేదెలైతే మనం గేదెలైతామా? ఒకటే ఒకటి, పోలీసు వారి పైన బాధ్యత వదులుదాం. మనము మన ప్రోగ్రామ్ క్యాన్వాస్ కంటిన్యూ చేసుకున్నాం. ఏం చేస్తారో చూస్తాం. తర్వాత తుదిపర నిర్ణయం మనం చేస్తాం. మనం అందులో భయపడిపోయినామంటే కాదు. ఈ పొద్దు నన్ను ఒక్కనే కూడా దేవుడు అని పోతాను, మీకు అందరూ తెలుసు. ఉండండి, వారి దేవుడికి పోతేనే వాడు మన ఏం చేయలేకపోయినాడు. వీడేం చేస్తాడు? వీడేం చేయలేడు. వీనికి శక్తి సామర్థ్యాలే ఏమీ లేవు. కేవలం ప్రజల్ని బెదిరించుకొని బతకడం తప్ప వీళ్ళకేమీ రాదు. అయ్యా, నిజంగా రామసుబ్బారెడ్డి అనే వ్యక్తి ఎందుకు తరంగాని వ్యక్తి. కనీసం
అర్సాకండి అయ్యా, రొంచేపు కొంచెం అర్సాకండి, చెప్పేంత వరకు నండి, కొంచెం చెప్పేంత వరకు నండి.
పాటించండి. నేనైతే నిజంగా చెప్తాను, ఏం భయమే భయపడేయాలి. ఇదంతా కూడా ఒక గాలి మాటలే చేశారు వాళ్ళు. మన కార్యకర్తలు ఎవరు భయపడడం లేదని ఈ రోజు వాళ్ళకి నిరూపించాము. నిజంగా జమ్మలమడుగు ప్రశాంత వాతావరణం కావాలని ఇక్కడ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మనము వాళ్ళ గేదెలా చేశామంటే ప్రజలు మన నమ్మరు, ప్రజలు మన పైన నమ్మకం కోల్పోతారు. ఏం రౌడీజం చేస్తామో చూస్తాం. ఇంకొకసారి జరిగిందంటే వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోయి కూర్చుంటాను నేను.
అరసాకండి, అరసాకండి.
అయ్యా, గుడంచెరులో క్యాన్వాస్ ఉంది, తప్పకుండా అందరూ ఆడికి రాండి. మనం పోలీస్ వారికి సమయం ఇస్తాం, మనం అందరం క్యాన్వాస్ పోదాం రాండి. దయచేసి ఒకటే చెప్తున్నాను, ఎక్కడ కూడా మన అల్లరి చేయకండి. వాళ్ళు అల్లరి చేస్తారంటే వాళ్ళు గేదెలు ఇరుక్కుంటారు. ఈ పొద్దు రాజకీయంలో వాళ్ళు గేదెలు అయిందనే వాళ్ళు ఇరుక్కుంటారు. రాజకీయానికి రౌడీజానికి చాలా దూరం ఉంది. మనం రాజకీయ నాయకులము, వాళ్ళు రౌడీలు, ఫ్యాక్షనిస్టులు. వాళ్లకు మనకు తేడా ఉంది కదా. రైట్.